కొంచెం శాంపుల్స్ కూడా శాంపుల్ వస్తాయేమో. ఆలయంలో అలా వాళ్ళకల్లా.
తీస్తున్నారంటారు బాబు మీరా? మామూలు అమ్ముతున్నప్పుడు కొత్త తీసేసి వచ్చేస్తున్నారు. బండి ఉందా?
బండి మీద కూర్చోడా, ఏదైనా పెట్టండి. బండి మీద కూర్చోచ్చు, ఒక మనిషి ఎక్కొచ్చు. ఫోన్ పడిపోతుంది నాకు, ఫోన్ పడిపోతుంది.
టిఫిన్ పొట్లాలు అక్కడ నీకు మెల్ల మెల్ల చేస్తుంది. అటు వెనక పెట్టేయి. వాటర్ బాటిల్ కూడా
మీరు చేయండి.
ఏ నన్ను మాతి గ్లాస్ లేవి.
అండి. అక్కడ పొద్దున్న రొయ్యల చెరువు పట్టొద్దని అంటే వెళ్ళాం. రైతులందరూ కలిసి కుటుంబం అందరూ వెళ్ళాము. వెళ్ళి అంటే అక్కడ కంపలు వేసి ఉండేయండి. కంపలు తినేలేదు, టాటా కూడా అడ్డం పెట్టారు. రొయ్యల చెరువు పడదాకా ఇబ్బంది, అవన్నీ చూసుకున్నాక ఎత్తేసుకున్నాక రొయ్యల చెరువు పట్టుకోండి అని ఇబ్బంది పెట్టారు. అయితే టాటా కూడా అడ్డం పెట్టారు, వ్యాన్ కూడా వాళ్ళ వాళ్ళని కూడా పంపించారండి. పంపించేస్తే ఆ తర్వాత అక్కడే ఉన్నాం కొంతసేపు. ఏం సుబ్బారావు గారు ఏమో పడిపోయారని హాస్పిటల్ తీసుకొస్తాం జరిగింది.
ఎలా జరిగింది?
అవతలకి వెళ్ళాడని ఏం జరిగింది తెల్ల బండి మీద తీసుకొచ్చారు. బ్రెయిన్ సోక్ వచ్చింది అని అంటున్నారు హాస్పిటల్ వచ్చినాక. అది అంత రొయ్యల చెరువు పట్టకూడదని వచ్చిందండి. అంతకుముందు గొడవలు ఉండే కొద్దిగా ఉండేయాలండి. ఆ గొడవల గురించి వేరే రోడ్డు ఉంది, అది ఆ రోడ్డు ఆపారు. ఇది ఆర్ఎంబి కాలువ, ఆర్ఎంబి రోడ్డు అండి. ఆ రోడ్డుకి కాలువ దాటి తీసుకురావాలి రొయ్యలు. అటు తీసుకొస్తే అటు పట్టుకుందామని ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు. కుటుంబం అందరు కేకేస్తున్నారు. అందరూ వెళ్ళాము. వెళ్తే కంపలు తీవద్దు అన్నారు. ఆ దారి కాడ పూడిపేశారు. ఆ వాళ్ళ కాడ వెళ్ళిపోయారండి. వాళ్ళు పంపించారు. ఇట్లా గొడవలు ఉండే వెళ్ళిపోయింది అని పంపించారండి.
ఆర్ఎంబి రోడ్డుకి వాళ్ళకి సంబంధం ఏంటండి?
మరి ఆర్ఎంబి రోడ్డు మీద ఆపేసారు. కంపల కాడ ఇప్పుడు అక్కడికే ఉండే
రోడ్డు రెవెన్యూ కాలువ ఏం మీకు సంబంధం లేదు అన్నట్టుగా ఆపేశారు.
కాలువ అండి.
ఆపేసైతే ఎందుకు సంబంధం ఉండదు, ఏమైనా సమస్యలు ఉంటే తర్వాత తేల్చుకుందాము, ఆ రొయ్యలన్నీ సాగు బతుకుల్లో ఉన్నాయి, ముందు ఆ పని అవనండి, ఒక్కొక్క మీటింగ్ పెట్టి ఒక్కొక్క సమస్య తేల్చుకుందాం. మేము హామీ ఇస్తున్నాం. మేము అందరం ఇంతకుముందు మేము లైన్లోకి రాలా, మేము లైన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళతో ఒప్పించుకుని మేము ఎదరికి దిగాం. దిగినా కూడా మీరు చెప్తే నమ్మట్లేదనంటే ఇంకెవడికి మీకు సరిపోతారు? ఎలాంటి వాళ్ళు చెప్పడం మీరు నమ్మరు. నమ్మరు కాబట్టి ఏం చేయాలి ఏంటనేది తర్వాత ఇంటికి వెళ్ళి ఆలోచించి మేము వేరే వేరే ఆలోచన చేస్తామని అనే ఉద్దేశంతో మేము మాట్లాడుతూ ఉండగా రైతు ఆ చెరువు మీదకి వెళ్ళి మరి ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందో లేదా ఏం జరిగిందో చెరువే పడిపోయాడు. చెరువే పడిపోయేటప్పటికి ఆయన్ని ఎత్తుకొచ్చి ఆ కార్లు వేసుకుని హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వచ్చింది. ఆసియా హాస్పిటల్ తీసుకురావాల్సి వచ్చింది. ఆసియా హాస్పిటల్ ఇది ఆయుష్ హాస్పిటల్ తీసుకొచ్చారు. మేము వెనకొచ్చాం. తీసుకొస్తే వారు విజయవాడ రాశారు. అవి బాగా సీరియస్గా ఉంది, విజయవాడ తీసుకెళ్ళాలన్నారు. విజయవాడ తీసుకెళ్లారు. ఆయనకి ఏం జరుగుతుందో, ఆయన మంచిగా వస్తే మంచిగా తేల్చుకుందాం. మరి ఆయన ఏదైనా సీరియస్ అయిందనుకో అది ఏ రకంగా మారుతుంది ఏంటనేది మేమైతే చెప్పలేము. ఇప్పుడు అంత ఇబ్బంది పెడుతున్నారంటే కొన్ని దారులు కొన్ని విషయం ఉంది. ఆ దారుల విషయాల్లోనే కొన్ని కొన్ని దారుల విషయాలు ఉన్నాయి. అవి అందరికి సంబంధించిన దారులే, మేము ఎవరిని కాదంట్లో వెళ్ళొచ్చు, రావచ్చు, అన్నీ చేసుకోవచ్చు. కానీ సమస్య పార్టీ మాది, మీరు ఎవరు వెళ్ళటానికి ఏం లేదు.
ఆర్ఎంబి రోడ్డు.
కనీసం కాలినడకలు కూడా లేవని ఇంతకుముందు ఒకరికి అన్నారు. వాళ్ళు దాని గురించి మీటింగ్ పెడితే ఆ సమస్య కొంతవరకు కట్టుబడికి వచ్చింది. వచ్చిన తర్వాత మేము ఏమన్నా గ్రామ సభ అయింది. గ్రామ సభ అయిన తర్వాత అన్నీ మాట్లాడుకుందాం, ఒక్కొక్కటి తేల్చుకుందాం. బయటికి వెళ్ళి తేలనే కూడా ఊళ్ళో తేలిపోతాయి. అలాంటివన్నీ మాట్లాడుకుందాం. మంగళరాజు గారు, నువ్వు నీకు హామీ చెప్తున్నావు, నువ్వు తొందరగా జనరల్ బాడీ మీటింగ్ చేయించి మాట్లాడేద్దామని చెప్పాం. 2-3 రోజులు అశ్రద్ధ చేశారు. రొయ్యలేమో సాబతుల్లో ఉన్నాయి, రాగాల మానేయాలా? ఆ రైతు ఏం చేశాడు, కుటుంబీకులకి చెప్పుకున్నాడు, మాలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరికీ చెప్పుకున్నాడు. ఏదన్నా ఉంటే వాళ్ళ దగ్గరే మాట్లాడి కొంచెం బాధ్యతలు పడి ఆ రొయ్యలు లాగి బయట వేసేలాగా మాట్లాడదాని ఉద్దేశంతో బయలుదేరి వెళ్ళాం. వెళ్తే వాళ్ళు ఆపేశారు, అడ్డుకున్నారు. ఆయనకి బ్రెయిన్ సేవ్
అడ్డుకున్నవారు ఎవరండి?
చేయించింది ఎవరు? మోరు దశరథ్ గారు, మురళీ గారు, రవి, సుబ్బారావు, ప్రెసిడెంట్ గారు మాణికమ్మ, వీళ్ళందరూ కూడా రకరకాలుగా మాట్లాడి దాన్ని ఆపడం జరిగింది.
గ్రామ పెద్దలేం కాదు, అధికారులు వాళ్ళు కూడా. నేను చెప్పిన వాళ్ళందరూ కూడా అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు. అది టీడీపీ పార్టీ మహాకూటమి.
ఏమంటారు?
ఏమైనా సరే ఇక్కడ ఇవాళ పని చేయడానికి లేదా, ఇంతకుముందు సమస్యలన్నీ తేలితేనే ఇది తేలాలి. అదే బాధ పెట్టుకుని రైతు ఆ దరికి వెళ్ళి ఆలోచించేటప్పటికి మరి వాడికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి రావటం, పడిపోవటం, ఆయన హాస్పిటల్కి తీసుకురావటం, హాస్పిటల్ చూపిస్తే మళ్ళీ విజయవాడకు రాయటం, ఆ పని జరుగుతుంది. ప్రస్తుతానికి ఏం జరుగుతుంది ఏంటనేది తెలియని విషయం. మేము ఇంకేం చెప్పమా? ఏది దారుల గురించా? ఈ దారుల గురించి చెప్పాలని అంటే 2-3 సంవత్సరాల నుంచే ఉంది ఇది.
5 సంవత్సరాలు అండి.
5 సంవత్సరాలు అయిందా దగ్గర దగ్గర 2002 కానీ ఉంది ఆ సమస్య అనేది.
2002లో, 2002, 2020.
అది ఎవరు మానలా, నడుస్తూనే ఉన్నారు, వస్తానే ఉన్నారు, వెళ్తానే ఉన్నారు, ఎవరు ఆగల. కావాలని కావాలని అది కావాలని అన్ని ఒంటరిగాని చేసి ఇది చేశారు. చేస్తే ఆయన చేశాడు, నా కుటుంబం ఉంది.
పార్టీ అంటే
ఏ పార్టీ పార్టీ గిట్టి పార్టీలో అభిమానం బట్టి తిరుగుతారండి. దాన్ని ఏమో దానికి వెళ్ళి చెప్తారు, అభిమానం ఉంటుంది. నేను వైఎస్ఆర్, నా మాటలు నమ్ముతారా? ఇది జరిగిన వాస్తవాలు ఇవి. ఆడెన్నో చెప్పొచ్చు అనొచ్చు, నేను ఆ పార్టీ మనిషిని, పార్టీ తిరిగినోడిని, కానీ మాకు న్యాయం కావాలి. ఆ పార్టీ 4 రోజుల వరకే మేము పార్టీలో ఉంటాం, తర్వాత గ్రామం అంతా సక్రంగా ఉండాలనేది ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు ఆ పరిస్థితి లాగే ఈ పని జరిగింది.
ఇప్పుడు పార్టీ అంటే గ్రామ పెద్దలు ఏమంటున్నారు?
మిమ్మల్ని ఏమైనా టార్గెట్ చేశారా?
గ్రామ పెద్దలు ఏమంటున్నారు?
గ్రామ పెద్దలు కుటుంబీయులుగా కుటుంబ వారిగా పెట్టుకున్న పెద్దలు అయితే కాదండి. కావాలని వాళ్ళు కూడా కావాలని వన్ సైడ్ పెద్దలను ఎన్నుకున్నారు. ఎన్నుకున్న బట్టే ఊరు ఇలాగా నడుస్తుంది. అది
మిమ్మల్ని ఏమైనా టార్గెట్ చేశారు దాని గురించి?
ఎవరిని నన్నేం టార్గెట్ చేయాలి, నేనేం తప్పు చేద్దాక నన్ను టార్గెట్ చేయటానికి ఇది.
ఇప్పుడు
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఆ రైతుకి ఆ మిగతా జనాలకి అందరూ శుభ్రంగా ఉండాలనేది నా యొక్క కోరిక. మేము శుభ్రం చేయాలని మేము వెళ్ళాం పెద్దరికంగా. మేము దెబ్బలాటలు పెట్టి గొడవలు పెట్టి ఆ తగులు పెట్టి ఏదో వ్యవహారం చేద్దామని యాంగిలో మనుషులు కాదు, అది చేయం కూడా. ఇప్పటికైనా ఆ దేవుడి దయ వల్ల ఆయన శుభ్రంగా వస్తే న్యాయం చేయటాకే ఉంటాం.